బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చాలా సంగతులు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి ఆ తరుణము, ఆ టైము మనం ఇవ్వట్లేదంట ప్రియులారా. పదే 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 నా కుమారుడు నాకు దొరికితే బాగుండు, నా కుమార్తె నాకు దొరికితే బాగుండు, నిశ్శబ్దంగా అల్లరి లేకుండా మనసు నిబ్బరం చేసుకొని గందరగోళం లేకుండా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నా సన్నిధిలో కూర్చుంటే నేను మెల్లిగా నా కుమారుడితో మాట్లాడేవాడిని, నా కుమార్తెతో నేను మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను, కానీ నా పిల్లలు నాకు దొరకట్లేదని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. అలాగున ఏలీతోనూ ఏలీ కుమారులతోనూ దేవుడు మాట్లాడాలని ఎదురు చూశాడంట. కీడు మీకు కలగబోతుందని చెప్పాలనుకున్నాడంట. అంత అవకాశం వారు ఇయ్యలేదు ప్రియులారా. అందుకని బాలుడైన సమూయేలుకు దేవుడు ఈ సంగతులన్నీ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే పిల్లలతో దేవునికి ఏం పని ఉంటుంది అసలు, పిల్లలు ఏం చేస్తారని మనం అనుకుంటాం ప్రియులారా. కానీ పిల్లల్ని దేవుడు వెంటాడుతున్నాడు, యవనస్తులనే దేవుడు వెంటాడుతూ ఉన్నాడు, దేవుని కొరకు కాచుకొని ఉన్నవారినే దేవుడు వెంటాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి యోసేపును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, యోసేపును దేవుడు దర్శించి బాలుడుగా ఉన్నప్పుడే, నా తండ్రి మనమందరం కూడా ఒక పొలములో ఉన్నాం, పొలములో అన్నీ ఆ పొలానికి సంబంధించిన వాటన్నిటినీ మూటలు కడుతూ ఉంటే అందరి మోపులన్నీ వచ్చి నా మోపు దగ్గర నిలబడి నమస్కారం చేసినట్టు నాకు కనబడింది తండ్రి అని యాకోబుకు యోసేపు చెప్తూ ఉన్నాడు. అప్పుడు అది చెప్పిన తర్వాత మరలా ఒకరోజు, నా తండ్రి నక్షత్రాలన్నీ నాకు నమస్కారం చేస్తున్నాయి, సూర్యచంద్రులు కూడా నాకు నమస్కారం చేస్తున్నట్టుగా నాకు కనబడింది అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఏ నోరు మూసుకో, మీ అమ్మ నేను నీకు నమస్కారం చేస్తామా, మీ అన్నలు వచ్చి నీకు నమస్కారం చేస్తారా, నోరు మూసుకో అని యాకోబు అంటూ ఉన్నాడు. యాకోబు వృద్ధుడు, యోసేపు బాలుడు. అయితే ఏమో నా తండ్రి నాకు 2 సార్లు అలా కనబడింది అని చెప్తూ ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత నిశ్చయముగా దేవుడు ఐగుప్తు దేశంలో యోసేపు పాదముల దగ్గర తన సహోదరులు నమస్కారం చేసేటట్టు దేవుడు చేశాడా లేదా? చేశాడు కదా. దేవుడు పెద్దలకు మరుగు చేసి, జ్ఞానులకు మరుగు చేసి, వివేకము కలిగిన వారికి మరుగు చేసి ఆయన మర్మములను పసిబాలులకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
అలాగే భక్తుడైనటువంటి దానియేలు, తర్వాత ఆయనతో ఉన్న షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు యవ్వనస్తులుగా ఉన్నారు. వారిని ఏమని పిలుస్తున్నారంటే బాలురు అని పిలుస్తూ ఉన్నారు. వారికి దేవుడు ఏమిచ్చాడని వ్రాయబడిందంటే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 17 వచనం చదువుకుంటే, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెనని వ్రాయబడి ఉన్నది. వారు బాలురుగానే ఉన్నారు, కానీ అనేక మర్మములను మరుగు చేసిన సంగతులన్నింటినీ కూడా దేవుడు దానియేలుకు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారికి తెలియజేసినట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైనటువంటి మన జీవితాల్లో దేవుడు మనకు తెలియజేయవలసినటువంటి సంగతులు చాలా ఉన్నాయి ప్రియులారా. వాటన్నిటిని కూడా తన ప్రియ బిడ్డలకు తెలియజేసి సంతోషపడాలని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం బాలుడైన సమూయేలు దేవుని యొక్క స్వరాన్ని విన్నట్టుగా, బాలుడైన యోసేపు దేవుని యొక్క స్వరాన్ని కలలు దర్శనాల ద్వారా తెలుసుకున్నట్టుగా, అలాగే భక్తుడైనటువంటి దానియేలు బాలుడుగా ఉన్నప్పుడే, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు బాలురుగా ఉన్నప్పుడే మరుగైన సంగతులను గ్రహించినట్లుగా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో చాలా సంగతులు దేవుడు మనకు తెలియచేయటానికి సూచనగా దైవ జ్ఞానముతో దేవుడు మనల్ని నింపాలని, మరుగైన సంగతులు తెలియజేయాలని దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. దేవుడట్టి దైవ జ్ఞానముతో మనలందరినీ నింపునుగాక. దేవుడు దైవ జ్ఞానముతో మనలందరినీ నింపునుగాక. శుభదినాన మీరు అనుభవించబోతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనందరితో కూడా దేవుడున్నాడు. మన హృదయాల్లో దేవుడున్నాడు, మన కుటుంబాల్లో దేవుడున్నాడు, మన పొలాల్లో దేవుడున్నాడు, విద్యాబుద్ధుల్లో దేవుడున్నాడు, అలాగే జాబ్లో దేవుడున్నాడు, బిజినెస్లో దేవుడున్నాడు. దేవుడు ఉండి మిక్కటమైనటువంటి ఆశీర్వాదం వైపు మనల్ని పయనింపజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నా పిల్లలు నాకు దొరకట్లేదని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. అలాగున ఏలీతోనూ ఏలీ కుమారులతోనూ దేవుడు మాట్లాడాలని ఎదురు చూశాడంట. కీడు మీకు కలగబోతుందని చెప్పాలనుకున్నాడంట. అంత అవకాశం వారు ఇయ్యలేదు ప్రియులారా. అందుకని బాలుడైన సమూయేలుకు దేవుడు ఈ సంగతులన్నీ తెలియజేస్తూ ఉన్నాడు.